చిన్న మాటను విస్తరింపచేసి ఆశీర్వదించమని ప్రభు పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం. వరుసలు కూర్చొని నలుగురు అట్లా అట్లా అమ్మా, చిన్నపిల్లలు జాగ్రత్త. కొద్ది నిమిషాలే నా వైపు చూడండి. తర్వాత దేవుని దాసులు పెద్దలు ఇమ్మానుయేల్ గారు మనకి దేవుని వాక్యాన్ని అందిస్తారు. వరుసలు కూర్చోాలి, వెనక వస్తే ఇబ్బంది కాకుండా. ఈ సామెతల గ్రంథం 29వ అధ్యాయంలో మనము 15, 16, 17 వచనాలను చదివితే అక్కడ ఈ మాట బయట వినడానికి ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ ఇది చాలా దీవెనకరమైనది. ఏముందంట్లో 15 వచనంలో బెత్తము గద్దింపును జ్ఞానము కలగజేస్తుంది. తర్వాత 16, దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును, దుష్టులు పడిపోవుటను నీతిమంతులు కన్నులారా చూచెదరు. నీ కుమారుని శిక్షించిన అతడు నిన్ను సంతోషపరచును, నీ మనస్సునకు ఆనందం. మన పిల్లల్ని మనము వాళ్ళు పొరపాటు చేసినప్పుడు తల్లిగా తండ్రిగా లేదా పెద్దలుగా ఏం చేయాలంటే శిక్షించాల. శిక్ష అంటే అర్థమైంది, ఒక మనిషికి శిక్ష వేస్తారు, యావజ్జీవకార శిక్ష అంటే లైఫ్ టైం శిక్ష. ఇంకా కొంతమందికి ఓ నెల రోజులు. అట్లా మన పిల్లలు ఏదైనా పొరపాటు అబద్ధం ఆడినా తల్లిదండ్రులుగా పిల్లల్ని ఏం చేయాలంటే శిక్షించాల. నేను మీకు గుర్తు చేస్తా, మీరు కూడా బహుశా చూసి ఉండొచ్చు. ఒక షార్ట్ ఫిలిం వచ్చింది. ఇద్దరు తల్లిదండ్రులకు ఒకడే కుమారుడు. వాడిని చిన్న ఉన్నప్పటి నుంచి బయట ఎవరితో స్నేహం చేయించలేదు, ఇంట్లోనే పెట్టుకోవడం, ఎక్కువ ఇంట్లోనే ఉండడం, పెద్ద స్నేహితులు వానికి లేరు. అయితే మొత్తం మీద డిగ్రీ వరకు చదివినాడు, పట్టా తీసుకున్నాడు. ఒక ఇంటర్వ్యూకి పోవాలా, వాళ్ళ డాడీ మమ్మీతో చెప్తున్నాడు, మమ్మీ వెళ్తున్నాను అంటే సరే మంచిది రా అని అన్న. కానీ వాడు ఇంటర్వ్యూకి పోతున్నప్పుడు ఏమనుకున్నాడంటే, ఉద్యోగం వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఇద్దరు ముసలోళ్ళని విడిచిపెట్టేసి ఎక్కడైనా హాస్టల్లో ఉంటా, వీళ్ళకి సేవ చేసి చేసి నా లైఫ్ అంతా పాడైపోతుంది, తల్లిదండ్రులకు వాడు వేరైపోవాలని, తల్లిదండ్రులు తనని క్రమశిక్షణలో పెంచుతూ ఉన్నప్పుడు వానికి నచ్చక వాడు అనుకుంటుందంటే ఉద్యోగం వస్తేనే తల్లిదండ్రులు ఇద్దరిని విడిచిపెట్టేసి వేరే ఉంటాడు, వేరే పెళ్ళి, ఏవేవో కలలు కానీ ఆ ఆఫీస్కు పోయినాడు. ఇంటర్వ్యూ జరిగే ఆఫీస్కు పోయినాడు. పోతేనే అక్కడ గేట్ తెరిచి ఉంది. ఏం పాప ఏముంది?
వెంటనే వీనికి వాళ్ళ నాయన గుర్తొచ్చాడు, ఏయ్ గేటేరా గాడిది అంటే, నేను మీకు చెప్తున్నాను, వాళ్ళ ఆయన అంటాడంట, ఏయ్ గేటేరా అంటాడంట. వెంటనే లోపలికి పోయి గేట్ వేసినాడు. కొంచెం ముందుకు వస్తుంటే పొడవు పైపు, వాటర్ చెట్లకు నీళ్లు పట్టే పైపు, అది వేస్ట్గా నీళ్లు పోతున్నాయి. గమనించినాడు. మళ్ళా అమ్మనో నాయనో, అరే పైపు తీసి అక్కడ వేయరా అన్నట్టు పైపు తీసుకొచ్చి మళ్ళా కరెక్ట్గా మొక్కల మీద పైపు వేసి నీళ్ళ పైపు ఇంకా ముందుకు పోయినాడు. పోతే ఒక లైటు వెలుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది, ఎవరు లేరు. మళ్ళీ ఎవరు గుర్తొచ్చినారు? మీరు చెప్తారా ఇప్పుడు అమ్మ తల్లిదండ్రులు కూడా మీ పిల్లలకి? నేను చెప్తా, ఫ్యాన్ లై ఊకే ఉండకూడదు, ఉంటేనే వేసుకోలేదు లే. ఓకే. ఆ తర్వాత మెట్లెక్కి బయటకు పోయినాడు. చాలామంది నిలబడి ఒక్కొక్కడు టైట్లు అనుకుంటా ఉన్నాడు, అదే కొంతమంది సెల్ ఫోన్ చూసుకుంటూ ఉన్నారు. అవన్నీ వీడు చూస్తున్నాడు, ఏమడుగుతారు ఏమో అని చెప్పి వన్ ఫైల్ ఓపెన్ చేసి అన్నీ చూసుకుంటూ ఉన్నాడు పేపర్లు. ఇట్లా ఒక ఇంటర్వ్యూ పోయినాడు, పోయి అట్టే పోతున్నాడు, ఇంకా రావడం లేదు, బయట రిటర్న్ రావాలా. కానీ ఇంటర్వ్యూ అయిన తర్వాత వాడు తిరిగి రాకుండా బయటికి వెళ్ళిపోయేటట్టు రూట్ ఉందంట అక్కడ. అందరు వెళ్ళిపోయినారు. వీడు కొంచెం ముందుకు పోయిన తర్వాత అక్కడక్కడ వేస్ట్ పేపర్లు పడేసినారు. ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు పేపర్లు వేసి పడేస్తారు కదా, ఆ పేపర్లను తీసుకుపోయి డస్ట్బిన్లో వేసినాడు. ఇదంతా కెమెరాలో చాంబర్లో కూర్చొని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు చూస్తూ ఉన్నారు. లోపలికి పోయినాడు, ఇంటర్వ్యూకి వచ్చింది, ఫైల్ తీసుకున్నారు, you are selected అంటే, అదే సార్ నా సర్టిఫికెట్లు ఏం చూడరంటే, నీవు గేట్ వేసినప్పటి నుండి చూస్తున్నావు నీ సర్టిఫికెట్లు, వాటర్ పైప్ వేసిన చూసాం, లైట్ ఫ్యాన్ ఆఫ్ చేసినావు, పైకి వచ్చిన తర్వాత అందరూ మాట్లాడుకుంటూ సెల్ ఫోన్ చూస్తే నువ్వు ఫైల్ చూసుకుంటూ ఉన్నావు, చివరిగా నువ్వు వచ్చే ముందు డస్ట్ పిన్నులో కొన్ని పేపర్స్ వేస్ట్ వేసినావు, పడేసినావు అక్కడక్కడ. సో నీలాంటి వాడు మా కంపెనీకి కావాలి అని చెప్పి వానికి ఇచ్చేసినారు. బయటకు వచ్చి వాడు ఏడుస్తున్నట. చెప్పండి, ఏం చేసినాడు? ఎందుకు? అరే నా తల్లిదండ్రులు చెప్పినది, నన్ను వాళ్ళు శిక్షించింది, నాకు పనిష్మెంట్ పెట్టింది, ఈరోజు ఎంత ఉపయోగపడింది. నా చదువు కాదు నాకు ఉద్యోగం ఇచ్చింది, మా నాయన మా అమ్మ క్రమశిక్షణలో పెంచినారు. ఒక తల్లిదండ్రులకు ఎప్పుడు ఆనందం ఉంటుంది అంటే అలాంటి కొడుకు కన్నప్పుడు లేదా కూతురు. కాబట్టి ఆనందం సంతోషం ఎట్లొస్తుంది? నాయనా నువ్వు 10th class pass అయితే నీకు ఇది కొనేస్తా చూడు, అట్లా అట్లా రాదు ఆనందం, అట్లా ఇవ్వద్దండి. కాబట్టి పిల్లరా, ఆనందం ఎట్లా వస్తుందంటే మన పిల్లల్ని మనము క్రమశిక్షణలో లేక శిక్షించినప్పుడు. ఎందుకు ఈ కాలంలో పిల్లలు చెడిపోతారు, పాడైపోతారు అంటే శిక్ష లేదు. ఏం కాదులే మమ్మల్ని కొట్టిన నువ్వేం చేయలేదా, భార్య భర్తలు ఇద్దరు అనుకుంటారు అనమాట. తండ్రి బాబుని అంటే కొడుతుంటే తల్లి వాడిని వెనకేసుకొచ్చేస్తుంది. తల్లి వెనకేసుకురావడమో తండ్రి వెనకేసుకురావడమో, జేజో జయ్యబ్బనో అవ్వనో తాతనో చిన్నాయనో చిన్నమ్మనో ఎవరో అట్లా తప్పు చేసినప్పుడు శిక్షిస్తున్నప్పుడు వాళ్ళకి ఎక్స్క్యూజ్ చేయకూడదు, ఖచ్చితంగా శిక్షించాల్సిందే. అట్లా శిక్షిస్తే ఏమొస్తుందంటే ఆ కుటుంబానికి ఆనందం.
చెప్పండి, ఎట్లా వస్తుంది ఆనందము? మనం పాడవడం నీలోనే ఆనందం ఎట్లా వచ్చింది మనకి? అరే బుద్ధి వచ్చినప్పుడు వచ్చిందని చెప్పాలా? అరే మా నాయన మనం ఇంత బాగా చూసుకునేవాడు వానికి ఎప్పుడు వచ్చింది అది? పందుల పొట్టు దగ్గర ఉన్నప్పుడు గుర్తొచ్చి నీలోనే ఆనందం, నిన్న నేడు నీలోనే అన్నాడు. రెండోది చదువుదాం రండి దేవుని గ్రంథంలో నుంచి. రెండోది కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము 2వ వచనం. కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము 2వ వచనం. యెహోవా మందిరములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయిచు. రెండో ఆనందం ఎట్లొస్తుంది అంటే దేవుని మందిరంలోనికి వస్తే. మొదటి ఆనందం మన పిల్లలను మనము అవసరతను బట్టి బెత్తం వాడాల. బెత్తం వాడని తండ్రి తన కుమారునికి వాడాల. పెద్ద ఎంత వాడదు, చిన్నప్పుడు వాడాల. కాబట్టి రెండవది పిల్లరా, ఆనందం ఎట్లొస్తుంది అంటే దేవుని మందిరం. చెప్పండి ఏంటిది? దేవుని మందిరం చూడాలని ఆశ నా ప్రాణములో ఉంది అంటాడు. నేను ప్రతి ఆదివారం ఫస్ట్ కలవట్లోకి పోయి ఆ మందిరం వెనకాల గోడను చూస్తాను, నాకు తృప్తి అవుతుంది. ఏముంటుంది అక్కడ? యేసుక్రీస్తు మాకు మాత్రమే కాదు సర్వలోకానికి. ఇక ఆ వాక్యం చూస్తే చాలు నాకు, అమ్మ చాలు నేను ఆదివారం ఎంటర్ అయినా అనుకుంటా. మందిరము, మనం మందిరములోనికి రావడం వల్ల ఏమొస్తుందంటే ఆనందం. మందిరంలో ఏం కలుగుతుంది? దేవుని దర్శనం కలుగుతుంది. ఏ దర్శనమో? నేను ఒకసారి బిర్లా మందిర్, మీకు ఎవరికైనా తెలుసా? పాలరాతితో కట్టించారు, హైదరాబాద్లో ఉంటుంది. దాని అటువైపున అసెంబ్లీ హాల్ ఉంటుంది. దాంట్లో వస్తే నవత్పాడ్ అంటారు దాన్ని, మందిరం. అని దర్శనానికి పోయినా ఇట్లా చూడాలి ఎవరిని? దేవుని. దేవుని దర్శనం చేయాలంటే ఇట్లా వాడు పట్టుకుంటే పట్టుకుంటా పా వెళ్ళిపా అంటుంటాడు. అరే ఇక్కడ అట్లా కాదు. ఈ దేవుని మందిరములోనికి, చర్చిలోనికి వస్తే దేవుని వాక్యము నిన్ను దర్శిస్తుంది. అప్పుడు నీకేమొస్తుంది? ఆనందం. ఉదయం వాక్యం విన్నాం, ఎంత ఆనందం. నేను వినలేకపోయినా కానీ గురువారం రోజు ఆయన కురువరామన్న వాక్యం చెప్పాడు, విన్నా, ఎంత ఆనందం. ఏం చెప్పిన వాక్యం అక్కడ? సాక్ష్యం. కాబట్టి దేవుని మందిరములోనికి వస్తే దేవుని దర్శనం కలుగుతుంది. నువ్వు రూపాయి వద్దు, ఏమి వద్దు, రా మందిరానికి, నీకేం కలుస్తుంది? ఆనందం. దేవుని సన్నిధిలో ఆనందం ఉంటుంది. మూడోది చెప్పి నేను ముగిస్తా. చూడండి దేవుని గ్రంథంలో నుంచి దేవుని గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 16వ వచనాన్ని అందరం చదివి మనం ముగించుకుందాం. అధ్యాయము 15 వచనం 16 అందరం చదువుదాం. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, యెహోవా దేవా నీ పేరు నాకు పెట్టబడెను గనక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందము కలగజేయుచున్నది. ఏమా, మొదటిది మన పిల్లల్ని ఏం చేయాలి? మనము శిక్షించాలి. నేను రాజ్బాబు దగ్గర ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు పండుకున్న లేపుతాడు. ఫస్ట్ లేపితేనే నువ్వు పోయి స్నానం చేయంటాడు. నేను స్నానం చేసి వచ్చిన వెంటనే బండి అంతా రెడీ చేసుకొని స్టార్ట్ చేసి ఏసీ ఆన్ చేసి పెడతా. ఆయన రెడీ అవుతాడు. ఇంకో నాలాంటి వాడు ఇంకోటి ఉండే అసిస్టెంట్. మేము అందరం కలిసి పోతున్నాం పోతున్నాం పోతున్నాం. పోయిన తర్వాత ఆయన సూట్ కేసు మర్చిపోయాడు. నా పని ఏంటంటే బండి చూసుకోవాలా, దాంట్లో డీజిల్ ఆయిల్ ఎక్కడికి పోవాలా అదంతా నా పని. ఇంకోటి ఉంటాడు నాలాగనే, వాని పని ఏంటంటే ఆయన సూట్ కేసు అవన్నీ తీసుకొచ్చి కారులో పెట్టాలి. వరంగల్, విజయవాడ నుంచి వరంగల్ పోయిన తర్వాత సూట్ కేసు లేదు. నన్ను అడిగినాడు, ప్రసాద్ సూట్ కేసు అన్నాడు. అంటే నాకు బండి చెప్పారు కదా నాన్న, అంతే. ఏమైనా అన్నాడు. వాని పేరు కరుణ, కోటీశ్వరుని కొడుకు వాడు, కోటీశ్వరుడు, బాబుల పిల్లడు. అంటే అలా కదండి, నేను రెడీ అయ్యలేరు, ప్రసాద్ అన్న బండి స్టార్ట్ చేసి పెట్టాను అనుకున్నాను నేను అన్నాడు. నువ్వు బండి దిగురా అన్నాడు. అంతే మంది చాలా కోపం ఆయనకి. నువ్వు దిగురా అన్నాడు. డబ్బులు ఎదురు ఉన్నా అంటే లేవండి అన్నాడు. వెంటనే డబ్బులు తీసినాడు, ఎంతనో తెలియదు ఇచ్చేసాడు. నువ్వు వెనక్కి వెళ్ళి బెజవాడకు పోయి సూట్కేస్ తీసుకున్నాడు. శిక్ష మనకి అదే. ఇంకా నేను నోరు మూసుకుని ఊరి నాయన ఎంత తండ్రి చేసి అనుకున్న మనసులో. పోతా ఉన్నా పోతా ఉన్నా భయం అవుతుంది, ఏమంటాడేమో అని. అంత దూరం పోయిన తర్వాత ఒక పెద్ద పాము రోడ్డు మీద పోతుంది ఇట్లా. అంటే బండి రేసిపోతే ఒప్పుకోడైనా స్లోగా పోవాలా, మైలేజ్ వస్తుంది అనమాట. మూడో గేర్ వేసిన తర్వాత వెంటనే ఐదో గేర్ వేయాల, ఆయన రూల్ అది. పోతా ఉంటే బండి నేను బండి ఏకదమ్ములు వేసి బండి ఇట్లా లేచింది స్కార్పియో. లేచిపోయినా పాము తొక్కించిన. ఏమైంది అంత లేపినా అన్నాడు. పాము వచ్చిందంటే చంపినావా అంటే తొక్కించిన అన్న. ఓకే రేట్ అన్న. మేము పోయిన తర్వాత వాడు దాదాపు నా రాత్రి మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత సూట్ కేసు పట్టుకొని తడిసిపోయిన ఎండాకాలం. శిక్ష. ఇప్పుడు వాడు టాప్ స్పీకర్ అయినాడు. ఆయన పేరే కరుణ, దిల్సుఖ్నగర్లో ఉంటాడు, బాపనోళ్ళ పిల్లగాడు. శిక్షించడం మనకు మంచిది. రెండవది మందిరం. ఆ మందిరానికి వచ్చి ఏం చేయాలి? ఆయన దర్శనం కావాలని కోరుకోవాలి. ప్రభా నువ్వేం మాట్లాడుతావు. మూడవది ఆయన మాటలు మనకేం కలుగజేస్తాయి? ఆనందం. ఎంత ఆనందమో. మా పాస్టర్ నన్ను కూర్చోబెట్టి వాక్యం చెప్తే నాకు ఎంత ఆనందమో. కాబట్టి పిల్లల, మూడోది ఆయన మాటలు ఎవరు వింటారో వాళ్ళకి ఆనందం. మేము విన్నాం, మాకు స్వస్థతే కావాలా, అన్న వాళ్ళకు ఆనందం ఉండదు, తాత్కాలికం. ఇప్పుడు పాట ఉంది తెలుసు కదా మీకు, ఓ యేసు నీ ప్రేమ, అది హిందీ పాట. ఓ ప్రభు తేరా ప్రేమ్ జైసా అనేది హిందీ పాటను తెలుగులోకి భక్త్ సింగ్ గారు ట్రాన్స్లేట్. ఆ పాట రాసినప్పుడు ఆయనకు రోగం ఉంది, జబ్బు ఉంది, చచ్చిపోతారని తెలుసు. ముగ్గురు ఆడపిల్లలు అనుకుంటా ఆయనకి, నాకు కొంచెం తెలిసి తెలియక. అప్పుడు రాసిన పాట ఈ రోజు వరకు బతుకుంది. అది స్వస్థత కాదు. దేవుని గృహములో సదా భజించెదను నిరంతరమేసు నాదు కాపరివై భోజన ఫలములు తృప్తిగా నీచున్ నాతో నుండు యేసు. ఎంత మంచి పాట. రోగంతో ఉన్నప్పుడు రాసినడు ఎంతమందికి ఆదరణ కలిగించి ఆనందం కలిగించిందో. కాబట్టి పిల్లరా, వాక్యం ఆనందం కలిగిస్తుంది, వాక్యం మనకి నెమ్మదిస్తుంది, వాక్యం నన్ను నిన్ను బాగు చేస్తుంది, సరి చేస్తుంది, దిద్దుతుంది. వాక్యమే నిన్ను పరలోకానికి తీసుకొని పోయేది. స్వస్థత జరుగుతుంది, మీరు ప్రార్థన చేసుకున్నా జరుగుతుంది. ఇందాక దేవుని సేవకులు చదివించినారు యాకోబు పత్రికలో, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా ఏం చేయవలన తను ప్రార్థన చేసుకోవాలా అని చెప్పేటోడే నిజమైన బోధకుడు. నేను ప్రార్థన చేస్తే మీరు నాకు ఫోన్ చేయనాడు అబద్ధికుడు, పోవద్దు అన్నటువంటి వాళ్ళకి నష్టపోతారు మీరు. మీరు ప్రార్థన చేసుకోండి అని చెప్పేటోడే నిజమైన దైవుని దాసుడు. మీరు మాకు ఫోన్ చేయండి, మీకు కరెక్ట్ వాళ్ళు 3 గంటలకు ఫోన్ చేస్తారు. మళ్ళీ తెల్లవారు 3 గంటలకు ఫోన్ చేసి ప్రార్థన చేస్తారు. మీకు ఎంత సంతోషం అవుతుంటే, ఏ పసాసారు ఊకే వస్తాడు, అది వద్దు ఇది వద్దు అంటుంటాడు, వీళ్ళు చూడు మా 3 గంటలు లేచి ప్రార్థన చేస్తారు, ఎంత బాగుంటుంది అనుకుంటారు. కరెక్ట్గా 7-8 వారాల తర్వాత ఫోన్ చేస్తారు వాళ్ళు, బ్రదర్ మరి ఒక టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయండి అంటాడు. ఎంత సార్ అంటే మనం ఏమనుకుంటాం 1000 500 అనుకుంటాం, కాదు 20,000. ఎంత? 20,000. గుడుక్కుమని గుడుకు మింగుతాడు వీడు. ఒకరి మీద ఆధారపడేవాడు ఎప్పుడు కూడా పిల్లల పరలోకానికి చేరలేడు. నీ ప్రార్థన నువ్వు చేసుకోవాలి. కాబట్టి దేవుని మాటలు మనకేం కలిగిస్తాయంటే ఆనందం, సంతోషం, సమాధానం. ఇంటే కదా నీకు దేవుని మందిరానికి వస్తే దర్శనం కలుగుతుంది. ఓ ఏం పైస లేదు, ఏం లేదు, ఇక్కడికి వస్తే నువ్వు బాగుపడతావు, చెడిపోయే ప్రసక్తే లేదు. కాబట్టి మన పిల్లల్ని అవసరం బట్టి ఏం చేయాలి? మనము శిక్షించాలి. చెప్పండి, ఏం చేయాలా? 27 ఏళ్ళు వచ్చిన కొడుకుని ఎవరైనా కొడతారా? కొడితే వాడు తిరిగి కొడతాడు. కానీ అట్లా కాదు, ఒక పాస్టర్ కొడుతున్నాడు 27 ఏళ్ళు వచ్చిన కొడుకుని. ఏం చేసిన తప్పు? మందిరానికి లేట్ వచ్చిన వాడు. అందరూ ముందే బెల్ట్ తీసి కొట్టాడు. ఎవరో కాదు, మక్బుల్ అన్న కొడుకునే. నేను ఎందుకు నాన్నన్న లేటుగా వచ్చిన వాడు అన్నాడు. వాయమ్మో తండ్రి, గుండె జల్లుమనేది నాకే. మరి మా దగ్గర ఇంతమంది లేటుగా వస్తారు, మరి ఏం చేయాలి నేను?
మళ్ళీ వచ్చింది దాకా లేచేసి లేచిపోతూ ఉంటారు, ఇట్లా మధ్యలో లేచిపోతుంటారు. మళ్ళీ మక్బుల దగ్గర ఎవరైనా శబ్దం చేస్తే వెళ్ళిపో ఫస్ట్ బయటకు అంటాడు ఆయన. కాబట్టి అంత పెద్ద కొడుకుని నా కళ్ళ ముందర ఒక్కసారి కాదు 2 సార్లు కొట్టిండు. బొంబాయికి పోయినాం ఒకసారి. ఆయన ఎట్లా అంటే ఆయన బట్టలు 500 రూపాయలు పాయింట్ షర్ట్ రావాలా, పాస్టమ్మకి 500 రూపాయలు మొత్తం వచ్చేయాల, పాపకి ఎఫ్సీ బాక్ అంతే, వానికి అంతే. వాడు మాత్రం ఒక పాయింట్ కాస్ట్లీ, ఎంత 900 ఉంటుంది, అది ఇక్కడ 3000 ఉంటుంది. అంకుల్ అంకుల్ అంటే డాడీ తక్కువ పిండి డాడీ అంకుల్ అని అన్నాడు. సర్లే అని అడిగిన అన్నానంటే నేను మామూలు గుంపులో కదా అది చూస్తా ఉన్నా, వాడ ఏ గుంట చూస్తుంటే ఏంటంటే బెల్ట్ తీసి కొడుతున్నాడు అన్నాడు రోడ్డు మీద. రోడ్డు మీద కొడతా ఉంటే అందరం పోయి పట్టుకొని ఇప్పించినాం. దేనికి? కాస్ట్లీ వద్దు, తక్కువ వాడాల, అన్నీ తక్కువ, అన్నీ తక్కువ, అన్నీ తక్కువ. వాడు ఈరోజు ఒక క్రమంలోనికి రావడానికి కారణం ఏంటంటే తండ్రి ఏం చేసినామా, బొంబాయికి పోయి 5 ఏళ్ళు అయిపోతుంది ఇప్పుడు బొంబాయికి పోయి. ఇప్పుడు కూడా వాడు భయపడతాడు తండ్రి అంటేనే. వాడు అంటాడు, అంకుల్ డాడీ నన్ను కొట్టకపోయి ఉంటే, వాడు రైడర్, రాత్రిలో అయితేనే హైవే మీద పోతాడు, బండి బలం రఫ్ డ్రైవ్ చేస్తాడు, అన్నీ మానుకున్నాడు. కారణం తండ్రి ఏం చేశాడు? శిక్షించినాడు. ఎందుకు? ఆదివారము లేట్ వచ్చింది. కాబట్టి ఇప్పుడు మన పిల్లల్ని శిక్షించాల, చచ్చిపోయేటట్టు కాదు. మళ్ళా సార్ చెప్పినా అని చెప్పేసి సలాక్తో వాత పెట్టారు, ఆయన నన్ను తీసుకో లోపడేస్తారు. మెత్తం వాడండి సార్. అట్లా చేస్తే మనకు ఆనందము, మన పిల్లలకి ఆనందం. కాబట్టి ఇప్పుడు అలా చేయడానికి దేవుని వాక్యం మనల్ని నడిపించునుగాక. అందరూ లేచి నిలబడదాం. ఒక కోరస్ ఒకటి, ఏమైనా చేయగలవు అనేటువంటిది పాడదాం. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే తెచ్చుకుందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. అందరం పాడదాం. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము, నీకే నీకే సాధ్యము. తలలు ఉంచుదాం. మన మధ్యలో సోదరు సుంకన్న ముందుకొచ్చి ప్రార్థన చేస్తాడు.
బయట ఉన్న లోపల రండి, పెద్దలు ఎవరైనా ఉండండి.
తలవంచుకొని ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వందనములు, స్తోత్రములు. ప్రభా, ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు మమ్మల్ని నీ కృపలో భద్రపరిచి, ప్రాణ, ఆత్మ, శరీర అవయములను నీ స్వాధీనంలో ఉంచుకొని మా గొంతులో ఊపిరినిచ్చిన గొప్ప దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు. నాయనా, ఈ సమయంలో ప్రభా, ఎవరికి ఇవ్వని భాగ్యము నీ మాటలు వినుటకు మాకిచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిర ఆలయమును చూడవలెనని నా ప్రాణము ఆశగొనుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము, నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. అవును ప్రభా, నీ సన్నిధిలో ఆనందము, నీ సన్నిధిలో జీవమున్నది. అవును తండ్రి, నీ మాటలే ఆనందమునిచ్చేది, ఓదార్పునిచ్చేది. తండ్రి, మరి కుమారులను కుమార్తెలను కూడా శిక్షించి ప్రభా, నీ యందు భయము భక్తి మరిగా గలవారిగా పెంచుటకు సహాయమును దయచేయండి. తండ్రి, ముందున్న కార్యక్రమాన్ని కూడా ప్రభా, మరి మా మనసులను సిద్ధపరచండి. తండ్రి, మా తలంపులు, మా మనసులు ప్రభా ఎక్కడో ఉండకుండగా నీ వాక్యము వైపు తండ్రి ఉంచి, ఆ వాక్యమును ప్రభా మా హృదయములో నిలుపుకునే భాగ్యమును దయచేయమని, మరి తండ్రి నీ చిత్తానుసారంగా నడుచుకున్నటకు సహాయమును దయచేయమని, వాక్యము కొరకై సిద్ధపరిచి మరి తండ్రి నీ కృప నీ జాలి మా పైన ఉంచుమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.